Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.
Hi, welcome to Telugu TV online. కలబందతో బరువు తగ్గచ్చు. ఇలా చేస్తే ప్రస్తుత కాలంలో ఎక్కువ మందిని వేధించే సమస్య అధిక బరువు. ఇది అనేక రకాలైన అనారోగ్యాలను తెచ్చిపెడుతుంది. సరైన వ్యాయామం లేకపోవడం, కొవ్వు ఎక్కువగా ఉన్న పదార్థాలను తీసుకోవడం, సమయానికి భోజనం చేయకపోవడం లాంటి కారణాల వల్ల చాలా మంది బరువు పెరుగుతారు. ఈ అధిక బరువుని తగ్గించుకోవడానికి అనేక రకాల మందులు ఉన్నప్పటికీ అవి వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎదురవుతాయి. ప్రకృతి పరంగా మనకు లభించే కలబందతో అధిక బరువును తగ్గించుకోవచ్చు. అది ఎలాగో చూసేద్దామా? అధిక బరువుతో బాధపడేవారు కలబంద రసాన్ని ప్రతిరోజు క్రమం తప్పకుండా తీసుకుంటే శరీర అవయవాల చుట్టూ ఉండే కొవ్వును కలబందలో ఉండే ఫైటోస్టెరాల్స్ కొవ్వును పూర్తిగా తగ్గించి వేస్తాయి. ఒక చెంచా కలబంద రసాన్ని, ఒక చెంచా అల్లం రసాన్ని ఒక కప్పు వేడి నీటిలో కలిపి తక్కువ మంట వద్ద వేడి చేసుకోవాలి. ఇలా తయారు చేసిన మిశ్రమం బరువును తగ్గించడంలో అద్భుతంగా పనిచేస్తుంది. ఈ మిశ్రమం తాగడం వలన జీర్ణకోశ వ్యాధులు ఏమైనా ఉంటే అవన్నీ నివారించబడతాయి. అంతేకాకుండా జుట్టు రాలడం, చిట్లడం వంటి జుట్టు పెరగడం ఆగిపోతుంది. అందువలన కలబంద పేస్ట్ను 15 రోజులకు ఒకసారి తలకు పట్టించుకోవడం వలన ఈ సమస్యను అరికట్టవచ్చు. ముఖం మీద మొటిమల సమస్యలతో బాధపడేవారు కలబంద గుజ్జును మొటిమలపై రాసి 20 నిమిషాల తర్వాత కనుక చల్లని నీటితో కడిగేసుకుంటే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల మొటిమల సమస్య తగ్గుముఖం పడుతుంది కూడా. కలబంద వల్ల కేవలం శరీరానికే కాకుండా అటు అందానికి, ఆకర్షణకు కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.